అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇంకా అయితే బాలామృతం తెలుసు కదండి. బాలామృతము అనేది చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంటికి వస్తుంది, ప్యాకెట్ ఇస్తారు కదా. అలాంటప్పుడు మనం వేస్ట్ చేయకుండా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ప్రతి ఒక్కళ్ళు మనము చేసుకుని తినొచ్చు. నేనైతే సున్నుండలు చేస్తున్నాను, అది వేస్ట్ చేయకుండా చాలా మంచి ప్రోటీన్ అండి. ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఇప్పుడు చూడండి. అయితే కొన్ని నాకు ఇంపార్టెంట్గా నేను ఫ్రిజర్లో పెట్టుకున్నానండి ఆ పౌడరు, బాలామృతం పౌడరు. తర్వాత ఇవి మినపు పప్పుతో చేసిన సుండిపిండి అండి. సున్నుండలు చేస్తాం కదా, మినపప్పుతో వేయించి నేను రెడీ చేసుకున్నాను. ఇవి రెండు మిక్స్తో నేను సున్నుండలు చేస్తాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకోవచ్చు. ఇలాంటి ఫుడ్ మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, చేసుకోవచ్చు అనమాట. నేను బాలామృతం పౌడర్ అండి, ఇదిగో నేను తీసి బాక్స్లో పెట్టుకున్నానండి. ఈ విధంగా ఉన్నాను. ఆల్రెడీగా దీంట్లో పంచదార ఉంటుందండి. ఇదేమో నేను మినపప్పు సున్నుండలు చేస్తారు కదండి, మినపప్పుతో చేసిందనమాట. వేయించి మినపప్పు ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఎలా చేయాలో చూద్దామండి ఇప్పుడు. అయితే ఇంకా 5 నిమిషాలు ఇట్లా ఫ్రిజర్లో నుంచి తీసి పెట్టా కదా, 5 నిమిషాలు పెట్టాలండి ఈ విధంగా. అయిపోయినాక మళ్ళీ నేను స్టవ్లో వేయించుతాను అనమాట. చూడండి, ఇచ్చి కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఇది బాల అమృతం కదా, ఇవి వేయించుకోవాలండి. ఆల్రెడీ పంచదార ఉంది. నేను 2 గ్లాసులు పౌడర్ వేస్తున్నా, బాలామృతం పౌడరు. దోరగా మంచి స్మెల్ వస్తుంది అనమాట వేగినాక, అప్పటి వరకు వేయించాలా. పంచదార కూడా కరిగిద్దండి, ఈ పొడితో పాటు వేపినప్పుడు కరిగిద్ది. ఇది వేయించుతూనే ఉండాలండి, ఇట్లా తిప్పుతూనే ఉండాలా, అడుగంటిద్ది అనమాట. అది మాడిపోయింది అనుకోండి లడ్డు స్మెల్ మంచిగా ఉండదు. ఇవి ఈ విధంగానే తిప్పుతూనే ఉండాలన్నమాట. 2 నిమిషాలే వేపాలండి, ఎక్కువ వేపితే మాడిపోతుంది. ఇది పంచదార కరిగింది. గ్లాసు సుండి పిండి అండి, సున్నుండలు చేసే పిండి అనమాట. ఒక గ్లాస్ వేయాల.
కలిపేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసా. పంచదార ఆల్రెడీగా కరిగింది కదండి. మళ్ళీ మినప పిండి వేసా కదా, సున్నుండల పిండి. అలాంటప్పుడు కొంచెం పంచదార పడుతుందండి. 2 టేబుల్ స్పూన్లు పడుతుంది అనమాట. చూసి వేసుకోవచ్చు. మళ్ళీ నెయ్యి అండి, నెయ్యి ఇంట్లో నెయ్యి అనమాట. మనకి ఎంత అవసరం ఉంటుందో అంత కలుపుకోవచ్చు నెయ్యి. నెయ్యి వేసా కదండి, కొంచెం నెయ్యి వేయాలా. మళ్ళీ దీనికి తగినంత మళ్ళీ కలుపుకోవచ్చు. కొంచెం కొంచెం కలుపుకోవాలండి. ఇంకా వేడి ఉంటుంది కదా, వేడి మీద కొంచెం కొంచెం కలుపుకోవాలా. ఈ నెయ్యి వేడిగా ఉంది, అందువల్ల ఇలా కలుపుకుంటున్నాను. గంటతో కలుపుకోవాలండి చిన్న చిన్నగా. తర్వాత ఈ ఉండలు అనేది మనము చేతితో నలుపుకోవచ్చు, లేకపోతే గంటితో అయినా ఇట్లా అనొచ్చు అనమాట. బాగా వస్తుంది చల్లారినాక. ఇట్లా మొత్తం నెయ్యి వేసి ఎంత అవసరం ఉందో అంత నెయ్యి వేసి కలపాలండి. ఉండవ్వాలన్నమాట, పొడి పొడిగా ఉండకూడదు. ఉండైతే కొంచెం నెయ్యి ఉంటేనే బాగుంటుంది. నెయ్యి వేసాక ఈ విధంగా వచ్చిందండి. ఎలా వచ్చిందో ఉండలు చుట్టడానికి ఈ విధంగా అయితే సరిపోతుంది. తడి లేకుండా ఉండాలా చెయ్యి. తడి ఉంటే తొందరగా పాడైపోతాయండి. ఆ తడి లేకుండా చక్కగా చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చుట్టాలి. నెయ్యి రాసుకొని ఈ విధంగా నెయ్యి రాసుకోవాలండి. రాసుకున్నాక ఉండని చుట్టాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఆరిపోతే మంచిగా వస్తుంది అన్నమాట. కొంచెం ఆరాలండి, వేడి మీద ఉంది కదా, ఈ విధంగా ఉంటుంది. తర్వాత మంచిగా ఉండలాగా గట్టిగా అవుతుంది అన్నమాట. ఎట్లా పెడితే కొంచెం గట్టిగా ఉంటాయండి. ఊరి తినేటప్పుడు బాగా నోట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. రాలి కొన్ని లడ్డు చేసినప్పుడు తినేటప్పుడు రాలి పడుతూ ఉంటాయి కదా, ఆ విధంగా మామూలుగా ఇట్లా చేయటం వల్ల రాలి పడుతుంది. ఈ విధంగా ఒత్తటం వల్ల గట్టిగా పట్టుకొని ఉంటుంది అనమాట. రెండు చేతులు ఉపయోగించాలా లడ్డు చేసేటప్పుడు, పర్ఫెక్ట్గా ఉండదు అనమాట. ఈ విధంగా ఇట్లా నొక్కి పెడితే అండి లడ్డు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇలా నూనె చూడండి, నెయ్యి నెయ్యిగా నున్నగా రౌండ్గా వస్తాయి అన్నమాట. రెండు చేతులతో చేస్తే ఈ విధంగా వస్తుంది లడ్డు. బాలామృతము సున్నుండలండి ఇవనేవి. చాలా టేస్టీగా ఉంటాయి, మంచి బలం అనమాట, పుష్టిగా బలము. చిన్నపిల్లలకి 1 ఇయర్ లోపల ఇస్తారు ఈ ప్యాకెట్ అనేది. చిన్నవాళ్ళు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. మంచి మంచి ప్రోటీన్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మీరు ఎవరి దగ్గర ఉన్న బాలామృతం అనే ప్యాకెట్ మీరు ఇలా ఉపయోగించుకోండి, వేస్ట్ చేయకండి. లడ్డూలు ఇలా చేసుకొని తింటే మంచిగా టేస్ట్గా భలే ఉంటాయండి. మళ్ళీ ఇవి చల్లారాక స్టోర్ చేయాలండి, వేడి మీద స్టోర్ చేయకూడదు, నిల్వ ఉండవు అనమాట. చల్లగా అయినాక అప్పుడు మనం సీసాలలో కానీ డబ్బాలలో కానీ పెట్టి ఉంచుకోవాలన్నమాట. 1 వీక్ వరకు ఉంటాయండి లడ్డూస్. రెడీ అయినాయండి సున్నుండలు. ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఒకసారి తిన్నామంటే అంత టేస్టీగా ఉంటాయండి ఇవి. అందరూ ట్రై చేసి చూడండి. తిందామండి లడ్డూని. ఎంత మెత్తగా మృదువుగా చూడండి ఎంత బాగుందో. నోట్లో వేసుకుంటే అంత కరిగిపోతుందండి. నోట్లో వేసుకుంటే భలే టేస్ట్ బాగుంది. ఆహా, ఎంత బాగుందో. మీకు కూడా తింటే తెలుస్తుంది దీని టేస్ట్ అనేది. కరిగిపోతుందండి నోట్లో వేసుకుంటే, అంత బాగుందనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను మీకు కూడా. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి మీ ముందుకి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.